1000 కేజీఎఫ్లో 1000 పుష్ప 2లు కలిపితే ఒక్క ఓజీ.
నిజంగా ఎలివేషన్స్ నిజంగా సుజిత్కి దండం పెట్టి దండం పెట్టాలా, గుడి కట్టాలా సుజిత్కి.
బ్రో ఓజీ ఎలా ఉంది?
ఒరిజినల్ గ్యాంగ్స్టర్ చింపారేశాడు. 1000 కేజీఎఫ్లో 1000 పుష్ప 2లు కలిపితే ఒక్క ఓజీ. అసలు పవన్ కళ్యాణ్ ఎంట్రీకే సొక్కాలు చింపుకుని మరీ ఎంజాయ్ చేస్తున్నారు లోపల. సీట్లు చిరిగిపోయినాయి.
ఏ తుఫాను
మన అఖండ సినిమాతో బాక్సులు బద్దలైన థియేటర్ బాక్సులు తమన్నా బీజం కొడితే ఈ సినిమాతో థియేటర్ స్క్రీన్లే పగిలిపోతున్నాయి.
ఒక్కడన్నా లోపల
ఆ రేంజ్లో చూపించాడు తమనన్న.
మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే
ట్యాగ్ ఎలా ఉంది?
చెప్తున్నా ఆ ఎలివేషన్స్ కానీ, ఆ బీజిఎం కానీ, ఆ టేకింగ్ కానీ, పవన్ కళ్యాణ్ అన్నని ఎలా చూడాలి, ఎలా చూపించాలో సుజిత్ అలా చూపించాడు. ఈ సినిమాతో మన సుజిత్ గారికి పిఠాపురంలో మెగా అభిమానులంతా కూడా గుండెల్లో గుడి కట్టుకుంటారు. సుజిత్ అన్న కనిపిస్తే నా గుండెల్లో గుడి కట్టేస్తా, నా గుండెల్లోనే. అసలు ఒక అభిమాని ఒక హీరో సినిమా తీస్తే ఎలా ఉంటుందో గబ్బర్ సింగ్తో హరీష్ శంకర్ ఒక రేంజ్ చూపించాడు. ఈ ఓజీతో సుజిత్ అన్న అసలు ప్రతి కార్నర్ ప్రతి ఫ్యాను కూడా కాలర్ ఎగరేసి చెప్పుకుంటారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అని. అంత ఆ రేంజ్లో చేసి చూపించాడు. ఈ సినిమాతో 2500 కోట్లు కొట్టబోతున్నాం. ఓజీతో ఇండస్ట్రీ రికార్డులు, పుష్ప 2 రికార్డులు మొత్తం నేలమట్టం చేసి.